ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు దేవుని మాటలు కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. చదవబడిన వాక్య భాగంలో నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును అని వ్రాయబడి ఉన్నది. మన జీవితం ప్రారంభించబడిన తర్వాత ఎన్నో మార్గములు నీ ఎదుట కనబడతాయి. నీవు నడిచిన మార్గములన్నీ సులభముగా లేవు. కొన్ని కష్టతరముగా ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైనవి ఉంటాయి. పర్వాలేదులే, నేను చేయగలను, సాధించగలను అని ఊహించుకొని ఎన్నుకున్న మార్గములు నిన్ను విఫలపరిచాయి. నీ అంచనా ప్రకారం నీవు ఎన్నో దారులలో వెళ్ళి ఈరోజు వెనక్కి తిరిగి ప్రభువైపు చూస్తున్నావు. అపజయాల దారిలో వెళ్ళినా, సమస్యల దారిలో వెళ్ళినా ఆ మహనీయుడు నిన్ను కాపాడుటకు తన దూతలను నియమించి ఉన్నారు. నియమించడమే కాకుండా ఆజ్ఞాపించుచున్నారు. అనగా దూతలు నీ గూర్చి ఏమి చేయాలి, ఎలా చేయాలని ప్రభువే ఆజ్ఞాపిస్తున్నారు. గనుక ఈరోజు నీవు నడుచుచున్న దారి ఏదైనా ప్రభువుకు అప్పగింపుము. నీ స్వంతముగా నీవు ప్రయాణించి అలసిపోతున్నావు, ఆగిపోతున్నావు. గనుక ఈరోజు అన్ని మార్గములలో నీకు తోడై ఉన్న ప్రభువును నీవు ఆశ్రయించుము. నీ మార్గములన్నింటినీ ప్రభు ఎదుట ఉంచుము. అప్పుడు ఆయన నీ మార్గములను సరాలము చేయును. మార్గము అనగా ఒక దారి, మార్గము అనగా నీకు పరిష్కారమును ఇచ్చున్నది, సమస్య నుండి విడిపించేది అదియే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గము. కానీ నీవు లోకపు మార్గంలో నడుచుచున్నను నిన్ను సరిచేసి నడిపించున్నదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మార్గము. ఈ మాటలు వినుచున్న నీవు ఎటువంటి స్థితిలో ఉండి బాధపడుచున్నావో ప్రభువుకే తెలుసు గనుక ఆయన నిన్ను విడిపించుటకు తన దూతలను సిద్ధపరుచున్నారు. కానీ నీవు విడుదల పొందుటకు సిద్ధముగా ఉన్నావా? గుంటలో ఉన్న యోసేపునకు ఇక ఏ మార్గము కనిపించలేదు, చీకటి తప్ప. కానీ దేవుడే యోసేపును గుంట నుండి తప్పించారు. అదేవిధముగా నీవు కూడా గుంటలో ఉండవచ్చు. ఏ దారి కానరాక చీకటి గుంటలో ఉన్న నీవు కూడా ప్రతి ఆపద నుండి ఆ దేవుడే నిన్ను ఈరోజు తప్పించుచున్నారు, విడిపించుచున్నారు. తన దూతలకు నీ గూర్చి చెప్పి నిన్ను కాపాడుచున్నారు. నీ మార్గములు ఏవైనా ఆయన చూచుచు, ఆయనను నీవు చూచుచూ నడిచినప్పుడు నీవు సురక్షితముగా నీ గమ్యాన్ని చేరుకుంటావు. ఆమేన్. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
ప్రియమైన వార్లారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.